మీరు చెప్పారు బీయింగ్ అనలిస్ట్ న్యూట్రల్గా. అసలు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఈ హామీల గురించి వాళ్ళ వర్షన్ ఏ విధంగా ఉందనేది కూడా మనం విందాం. ఫస్ట్ అధికార పార్టీ వాళ్ళ దగ్గరికే వెళ్తాను, తర్వాత రజనీ గారు స్వాగతం, లేట్గా జాయిన్ అయ్యారు. Welcome to you to the debate. So coming to Sridhar Reddy గారు, ఈ పార్టీ మీ పార్టీ కూడా అనేక హామీలు ఇస్తోంది. ఇప్పుడు ప్రజలకు అనేక హామీలు ఇచ్చి అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ఆలస్యంగా ఉన్నాయి, అందులో మా జర్నలిస్టులకు సంబంధించినవి కూడా కొన్ని కొన్ని ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. స్థలాలు ముఖ్యంగా చాలామంది నిరుపేదలతో సమానమైనటువంటి జీవనమే గడుపుతున్నారు జర్నలిస్టులు కూడా, వాళ్ళ సమస్య కూడా ఒకటి ఉంది. సో వీటన్నిటి గురించి కూడా హామీలు ఇవ్వడం జరిగింది, కానీ కొన్ని కొన్ని అమలు అవుతాయి, కొన్ని అమలు అవ్వకుండా కొన్ని మార్గ మధ్యంలో ఉన్నాయని మీ నాయకులే చెప్తున్నారు, కొంతమంది అడ్డుపడుతున్నారని కూడా చెప్తున్నారు. Okay, whatever it may be, topic ఇది కాదు కాబట్టి మా సమస్య కూడా లేవనెత్తాను, మా వాయిస్ కూడా వినిపించాను అంతేగాని. సో ఈ హామీలు అమలయ్యేటువంటి హామీలు, అమలు కానటువంటి హామీలని రెండింటిని ఒక పంచనే చేర్చి ఆ నాయకుడు అమలు కావని చెప్తాడు, మేము అమలు అయ్యేటట్టు మేము చేసి చూపిస్తామని చెప్పి మీరు అమలు చేయకపోకుండా ఉన్న హామీలు కొన్ని ఉన్నాయి, వాటి గురించి ఇప్పుడు ఏం చెప్తారు ప్రజలకి?
నమస్కారం అండి సునీల్ గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి ప్రేక్షకులకి నమస్కారం అండి.
నమస్కారం.
సునీల్ గారు, ఇప్పుడు మీరు అడుగుతా ఉన్నారు ఏదైతే హామీలు నెరవేర్చలేదు అని అన్నారో, మీరు కొన్ని లిస్ట్ చెప్పగలరా ఏమి హామీలు నెరవేర్చలేదు అనేది?
మెగా డిఎస్సి అమలు చేయలేదు, సిపిఎస్ విధానం గురించి మీరు ఒక హామీ ఇచ్చారు, అది ఇంకా ఆన్ the way. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల గురించి మీరు హామీ ఇచ్చారు, అది ఆన్ the way. TIDCO ఇళ్ళు చాలా మటుకి ఇంకా ప్రజలకు చేరువ కాలేదు, మీరు ఇస్తున్నటువంటి ఇళ్ళు చాలా మందికి అందలేదు, పోలవరం అవ్వలేదు, ప్రత్యేక హోదా అవ్వలేదు, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మీ స్టాండింగ్గా తెలియదు, మూడు రాజధానుల అంశం ఇంకా ఇన్కంప్లీట్. ఇవన్నీ కూడా హామీలు మీరు ఇచ్చినటువంటి హామీలే. మచ్చుక్కి చెప్పాను.
అదే అండి, ఇప్పుడు ఎవరైనా డిబేట్కి వచ్చేటప్పుడు కొంచెం ప్రాపర్గా హోంవర్క్ చేసుకొని రావాలి.
ఎస్ మీరు చెప్పండి.
మీరు కానీ శ్రీరామ్ గారు కానీ మాట్లాడుతూ అసలు ఇది జాబ్ క్యాలెండరే లేదు, ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంటే లేదని మాట్లాడుతూ ఉన్నారు. బహుశా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనైనా మీరు దూరంగా ఉండాలి, లేదా యాజ్ యూజువల్ ఒక్కొక్క పార్టీ కోసం మాట్లాడాలి కాబట్టి కొంతమంది అనలిస్టులు కూడా పూర్తిగా వన్ సైడ్ మాట్లాడటం మొదలెట్టారు.
ఓకే,
1,27,000 పర్మనెంట్ గ్రామ సచివాలయాలు ఉద్యోగం ఇచ్చారు, వాస్తవమా కాదా? తర్వాత మీరు డిఎస్సి గురించి మాట్లాడారు.
DSC yeah.
1998 డిఎస్సిలో 7,000 చిల్లర ఉద్యోగాలు ఆగిపోతే వాటిని రిక్రూట్ చేశామా లేదా? 2008లో డిఎస్సి ఆస్పిరెంట్స్వి క్లియర్ అయిపోయింది, కోర్టుకు తగాదాల ద్వారా వస్తే అవి ఒక 6,000 చేశామా లేదా? 2018లో chandrababu నాయుడు గారు దిగిపోతూ 9,000 మందిని రిక్రూట్ చేస్తే అవి రిక్రూట్ చేశామా లేదా? ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్లో 1,400 పోస్టులు ఉంటే అవి రిక్రూట్ చేశామా లేదా? స్పెషల్ డ్రైవ్ కింద పీఈటీలని వీళ్ళని ఒక 1800 మందో 700 మందో, I don't remember the number, but అది రిక్రూట్ చేసామా లేదా? అగైన్ మళ్ళీ 9,000కు నోటిఫికేషన్ ఇచ్చామా లేదా? మొత్తం కలిపితే ఎంత అయిందండి? సో ఏదైనా మాట్లాడినప్పుడు కొంచెం మనం ఏం చేసింది అనే దాన్ని కూడా వాస్తవానికి దగ్గరగా మాట్లాడితే మీరు
లేదండి, అంటే మెగా డిఎస్సి గురించి మీరు ఇచ్చినటువంటి హామీ ఖాళీలు ఉన్నాయన్నీ కూడా భర్తీ చేస్తాము, 20,000 30,000 జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
యా, మీరు అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తా అన్నారు, పెండింగ్లో ఉన్న వాటిల్ని ఇందులో
ఇప్పుడు అదే చెప్తున్నాను, వైద్య శాఖలో 53,000 మంది ఉద్యోగాల్ని రిక్రూట్ చేసిన మాట వాస్తవమా కాదా?
అది మెగా డిఎస్సి కింద వస్తుందా అండి? వైద్య శాఖలో రిక్రూట్ చేసింది
ఏంటండి?
మెగా డిఎస్సిలో మీరు రిక్రూట్ చేస్తానన్నది వైద్య శాఖలో రిక్రూట్ చేసింది ఒకటి అవుతుందా
బహుశా మీకు డిఎస్సి గురించి నేను చెప్పిన తర్వాత మీకు క్లారిటీ వచ్చిన తర్వాత ఇంకా డిఎస్సి గురించి మాట్లాడకూడదు. ఆల్రెడీ మేము 38,000 డిఎస్సికి చెప్పాము.
సార్? మీరు ఏది చెప్తే అదే అది కరెక్ట్ అని అంటే ఓకే, రైట్.
చెప్పిన తర్వాత మీరు చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చేసేసి మళ్ళీ మీరు హెల్త్ డిపార్ట్మెంట్ది ఏ విధంగా డిఎస్సి కింద అడుగుతారండి?
నెక్స్ట్ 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 చెప్పండి. యా, మరి అదే సార్, మీరు 20,000 నుంచి 30,000 మిమ్మల్ని అసలు క్వశ్చన్ చేయొద్దంటే చేయం సార్.
అలా కాదండి, హెల్త్ డిపార్ట్మెంట్ లో రిక్రూట్మెంట్స్ గురించి మాట్లాడాలంటే డిఎస్సి గురించి ఎలా మాట్లాడతారు?
20,000 నుంచి 30,000 శ్రీధర్ రెడ్డి గారు, మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని రజనీ గారు దీని విషయం మీరేమంటారు? రజనీ గారు your voice please.
Rajani గారి దగ్గరికి ఎందుకు, ఒక నిమిషం ఉండండి, let me complete.
నేను మాట్లాడితే నన్ను ఒక Party కట్టేస్తారు, మీ వర్షన్ మీరు వినిపించండి. నేను మీకు వస్తా, శ్రీధర్ రెడ్డి గారు మీ దగ్గరికి వస్తా.
మీరు అడిగిన దానికే నేను అడుగుతా ఉన్నాను.
కాదు కాదు, ఆయన
కాదండి,
మీరు
నన్ను కూడా
క్వశ్చన్ వేసారు, ఆన్సర్
డిఎస్సి
ఏదో పార్టీకి అంటగట్టే
నన్ను చెప్పనివ్వండి
వేరు, హెల్త్
ప్రయత్నం
సార్.
రిక్రూట్మెంట్ వేరు కదా.
చేశారు.
ఏదైతే మెగా డిఎస్సి
కాదు కదా, ఆయన నన్ను కూడా ఒక
డిఎస్సి వేరు, హెల్త్ రిక్రూట్మెంట్
అన్నారో
one by one, one
పార్టీకి అంటగట్టే
వేరు కదా.
by one, one by one.
ప్రయత్నం చేశారు. నేను
డిఎస్సిలో
దగా డిఎస్సి అయిపోయింది.
తెలుగుదేశం పార్టీ
ఈ
38,000 ఎట్లా చెప్పాను
విషయం చెప్పాను.
4.5
కదా, అవి
తెలుగుదేశం పార్టీ ఏం చెప్పింది,
సంవత్సరాల్లో ఒక్క జాబ్
వాస్తవమా కాదా?
ఏం చేయలేదు చెప్పా.
క్యాలెండర్ జనవరిలో రిలీజ్
Sridhar Reddy గారు వస్తాను, మీ దగ్గరికి
వైసీపీ పార్టీ ఏం
చేయలేదు.
వస్తాను, కొంచెం
ఇక
చెప్పింది, ఏం చేయలేదు
పేషెన్స్,
వైద్య
తర్వాత హెల్త్
కొంచెం
చెప్పాను.
శాఖ అన్నారు.
పేషెన్స్.
డిపార్ట్మెంట్ గురించి చెప్పాను కదా.
మరి ఆయన నన్ను కూడా అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు.
చెప్పిన తర్వాత మళ్ళీ మీరు డిఎస్సి అంటే
మీరు అసలు ఏం చేశారనేది చేయడం మొదలెడితే ఒక పెద్ద లిస్టే అవుతుంది. అంతవరకు వెళ్ళొద్దు మీరు. నేను తెలుగుదేశం గురించి చెప్పాను, వైసీపీ గురించి చెప్పాను.
రైట్, అవును, బాబు గారిని కూడా ఆయన yes,
అందువల్ల మీరు మాకు రంగులు అంటగట్టే ప్రయత్నం చేశారనుకోండి, ఇందాక ఆయన చదివిన లిస్ట్ కన్నా నా దగ్గర చాలా పెద్ద లిస్ట్ ఉంది.
సార్, అందుకోసమే జగన్ గారు ఏం చెప్తున్నారంటే మా హయాంలో మీకు మేలు జరిగితేనే ఓటేయమని అడుగుతున్నాం.
అంతవరకు వెళ్ళొద్దు మనం. ఎందుకంటే మనం ఎంతవరకు ప్రాక్టికాలిటీ ఇందాక నేను చెప్పాను, నేను బయాస్డ్ గా చెప్పాను. ఇందాక జయప్రకాష్ నారాయణ గారి గురించి చెప్పాను. మీరు నన్ను ఏదో
మా
Sir sir sir
ఇంకో చేద్దామని
హయాంలో మీకు మేలు
sir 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 నేను
ప్రయత్నం
జరిగితేనే
క్లారిటీ
right right right.
చేస్తే
శ్రీరామ్
ఇస్తాను, ఆగండి sir.
ఇప్పుడు ఈ
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇంతకన్నా
డిబేట్ మొత్తం కూడా
నేను రజనీ గారి వాయిస్ విని
క్లారిటీ ఏమైనా ఉంటుందా?
మీరేమీ చేయలేదని చెప్తాను.
శ్రీధర్ రెడ్డి గారు మీ దగ్గరికి వస్తాను.
మీరు ఓపీఎస్ అన్నారు, ఏమైంది ఓపీఎస్ సంగతి చెప్పండి ఫస్ట్.
ప్లీజ్, ఇది విమర్శలు చేసుకునే వేదిక కాదు, ప్రజలకి సమాధానం ఇవ్వాల్సినటువంటి వేదిక, ప్రజలకు
మీరు ఎక్కడ టీచర్స్
Sir
క్లారిటీ
ఎక్కడ
sir sir మీరు
ఇవ్వాలి.
ఇచ్చారు చెప్పండి, పోలీసు
రజనీ గారు,
అనలిస్ట్ గారు మీరు ఆగండి,
ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారు చెప్పండి.
శ్రీరామ్ గారు please please
నేను చెప్తాను, ఆగండి sir.
ఏమి చేయకుండా చేసాం చేసామంటే మాకు రంగులు అంటగట్టే ప్రయత్నం చేస్తారు.
please please Sriram గారు.
మీకు practicality లేకుండా మమ్మల్ని అంటారంటే మీరు 5 ఏళ్ల
Yes, right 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 right, cool
Sir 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 ఆగండి
బట్టి ఏం చేశారు మీరు?
cool, yes
ఆగండి
మీరు
yes yes yes.
sir.
Practicality మీకు లేకుండా మమ్మల్ని అంటే మమ్మల్ని
వాస్తవానికి దూరంగా మాట్లాడుతున్నారు.
ముఖ్యమంత్రి ఆరోగ్య
మేమేం చేయం దానికి?
మీరు
కేంద్రం
మమ్మల్ని
రిక్రూట్మెంట్లు చేసింది
కింద
అంటే మేమేం చేయాలి
వాస్తవమా
వాళ్ళిద్దరిది కొంచెం
దానికి?
కాదా?
ఎన్నో ఉద్యోగాలు
మీరు తప్పులు చేసి మేము
ఓకే, ఒకసారి ఒకసారి కొంచెం ప్లీజ్
2700
మాట్లాడొద్దు
రిక్రూట్మెంట్ గురించి
మంది
పీసీఆర్ ప్లీజ్
అంటే మేమేం చేయాలి దానికి?
ఉద్యోగాలు తొలగించారు.
మాట్లాడాలంటున్నప్పుడు
రజనీ గారు. Yeah
no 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 no, మీరు మాకు రంగులు అంటే కట్టే ప్రయత్నం చేస్తే మేము ఒప్పుకునే ప్రసక్తి ఉండదండి. పోలీసులు
మీరు ఒప్పుకుంటే ఎంత,
సరే సరే
ఎన్ని పోలీసు ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి మీరు?
ఒప్పుకోకపోతే ఎంతండి? ఉన్న వాస్తవం కదా.
పోలీసు ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు మీరు చెప్పండి ఫస్ట్. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
1,25,000 ఉద్యోగాలు ఇచ్చామా లేదా గ్రామ సచివాలయాల్లో?
పోలీసు ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు? మన మిత్రుడే అడిగాడు, జర్నలిస్టులకు సంబంధించిన మ్యాటర్
రైట్ రజనీ గారు,
సార్ సార్ నాకు అక్కడ వాయిస్ క్లియర్ అవ్వట్లేదు, వాళ్ళు ఇద్దరు
అడిగాడు, దానికి సమాధానం చెప్పండి.
నాకు టైం ఇస్తే నేను
ఎస్
చెప్పగలిగితే
మాట్లాడేసుకుంటున్నారు,
ఎస్
మళ్ళీ
వాళ్ళు.
ఏదో ఆ ఉద్యోగాలు ఇచ్చాం,
ఒక్కొక్కళ్ళు.
నాకు టైం ఇవ్వకుండా కట్ చేస్తే ఏం
ఈ ఉద్యోగాలు ఇచ్చాం,
ఉద్యోగం
చెప్తాను?
కాకమ్మ కబుర్లు చెప్తే వినటానికి ఇక్కడ మేము సిద్ధంగా లేము.
రైట్ రజనీ గారు, మీరు చెప్పండి ఈ విషయంలో మెగా డిఎస్సికి సంబంధించి నేను అసలు ప్రశ్నే అడగకూడదంట.
కాకమ్మ కబుర్లు చెప్పొద్దు మీరు.
ఆయన బాబు గారి హయాంలో, అంతకు ముందు ఉన్నటువంటి హయాంలో పెండింగ్ లో ఉన్న వాటిని క్లియర్ చేసామని చెప్తున్నారు.
సార్, అవనిగడ్డ కోచింగ్ సెంటర్ లో ఉన్న నిరుద్యోగులు సమాధానం చెప్తారండి.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయంలో మీకు ఉన్నటువంటి మెగా డిఎస్సి క్వశ్చన్.
అవనిగడ్డ కోచింగ్ సెంటర్ లో ఉన్న నిరుద్యోగులు ఎన్ని లక్షల పైచులుకుంటే 6,100 ఏదో మెగా డిఎస్సి అని రిలీజ్ చేస్తానని అది ఎలక్షన్ కి ముందు రిలీజ్ చేశారండి.
యా
4.5 సంవత్సరాలు ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ లేదండి. ఈ రోజు ముఖ్యమంత్రి వైద్య శాఖలో ఉద్యోగాలు ఇచ్చానంటున్నారు గౌరవ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో. సార్ నేను చెప్తున్నాను, ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రం కింద 2,700 మంది ఉద్యోగాలు తొలగిస్తే మా హైకోర్టులోనే కేసు ఫైల్ చేశామండి. వాళ్ళు ఎన్నో చోట ధర్నాలు చేశారండి. కరోనా టైంలో ప్రాణాలకు తెగించి రాష్ట్ర ప్రజల్ని కాపాడిన వాళ్ళని కరోనా అయిపోయిన తర్వాత వాళ్ళని తొలగించేశారండి. మరేం తప్పు చేశారో మాకైతే తెలియలేదంటూ పాపం వాళ్ళు కోర్టును ఆశ్రయించారు. వాళ్ళు మంచి పర్సంటేజ్ ఉన్న పాపం జాబ్ హోల్డర్స్ అండి. ఇంకా 2,60,000 పైచిలుకు వాలంటీర్లు ఉన్నారండి. సేవా దృక్పథంతో మా రాష్ట్రంలో సేవ చేయడం కోసమే పుట్టినటువంటి ఆదర్శవంతులండి. ఎవరికి చెప్పారండి డిగ్రీ చదువుకొని సేవ చేస్తామన్నారా? సేవ చేస్తారన్న ఎమ్మెల్యే మాత్రం ముందు ఒక క్యాన్వాయ్ వెనకొక క్యాన్వాయ్ దండిగా ఇల్లు కట్టుకుంటాడు, వాకిళ్ళు వేసుకుంటాడు. సో ఇటువంటి పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాకపోవడం వల్ల మాత్రమే ఈ వాలంటీర్లు ఉండిపోయారండి. 5,000 సేవ అండి, 15,000 చేయలేరా? 20,000 చేయలేరా? వాళ్ళ జాబ్ కి సెక్యూరిటీ లేదా? గతంలో రంగవల్లి గారితో విజయవాడలో కేసు వేపిస్తే అపాయింట్మెంట్ ఆర్డర్ ఏదమ్మా అంటే అది పర్మనెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్ కాక వ్యాలిడ్ అవక కోర్టులో కేసు కూడా వేయలేని పరిస్థితి. వాళ్ళ ఉద్యోగానికి భద్రత ఇవ్వని మీరు ఈ రోజు ఉద్యోగాలు ఇచ్చారా? ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారండి? వచ్చిన కియా మోటార్స్ కంపెనీ వెళ్ళిపోలే? ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు? అమరావతి బీడు పోయి ఈ రోజు రాష్ట్రం రావణ కష్టం అయిపోతుంటే మీరు ఉద్యోగాలు ఇచ్చారా? సార్ ఇళ్ల దగ్గర కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ లో బెంగళూరు కంపెనీతో లక్షలు గడించే బిడ్డలు ఉన్నారండి. కానీ ఈ రోజు మన రాష్ట్రంలో మాత్రం ఉపాధి లేదు. తెలంగాణ, చెన్నై కనీసం నెలలో 3 సార్లైనా వెళ్ళి రావాలని అప్ అండ్ డౌన్ ఛార్జీలకు పరిగెట్టేస్తున్నారు పాపం బిడ్డలు. కానీ అమరావతి కూడా డెవలప్ అయి ఉంటే మన ఇళ్లలో కూర్చొని ఇక్కడ దగ్గరలో ఉండే కంపెనీతో చేస్తుండేవాళ్ళు. మాటలు మాత్రం కోటలు దాటుతాయండి, మనిషి మాత్రం తాడేపల్లి గేటు దాటరండి. ఇది రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర భవిష్యత్తు. కాదని మీరు చెప్తే హైకోర్టులో ఉన్న కేసులు నేను చెప్తాను. జీజీహెచ్ అండి, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్, కరోనా టైంలో 10 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే ఆ కేసు స్వయంగా వేసింది నేనేనండి. మా సీనియర్ అరిచారు కూడా, మా జీతాలు ఇవ్వండి అడిగితే వాళ్ళు ఉద్యోగాలు తీసేస్తారని. లేదు సార్ ఇస్తారు, కరోనా టైంలో ప్రాణాలకు తెగించి వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే ఎలా బతుకుతారని కేసు వేస్తే నేను స్వయంగా కేసు వేస్తే వాళ్ళ ఉద్యోగాలు సైతం తీసి పడేశారండి. దీనికి ఆధారం నెంబర్లు చెప్పమంటారా? కోర్టు నెంబర్లు చెక్ చేసుకుంటారా? ఇది రాష్ట్రం మొత్తం జరిగిందండి. కర్నూలు, కడప, అనంతపురం, గుంటూరు, వైజాగ్ అన్ని ప్రాంతాల గవర్నమెంట్ హాస్పిటల్లో కరోనా టైంలో జీతాలు ఇవ్వకుండా పని చేపించుకొని జీతాల కోసం కోర్టుకు వెళ్ళిన వాళ్ళ ఉద్యోగాలు తీసేశారు. కాదని మీరు చెప్తారా? ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, కేసులు వేసి నా దగ్గర ఉన్నాయి. ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రం కింద 2700 మందిని కరోనా టైంలో అవసరానికి వాడుకుని ఉద్యోగాలు తీశారు. ఆ కేసు కూడా మా దగ్గరే ఉంది. చెప్పంటారా సమాధానం? జడా శ్రావణ్ కుమార్ గారి దగ్గర ఇంకా కేసు నడుస్తుంది. వాళ్ళు ఎంతో మంది మమ్మల్ని కన్సల్ట్ అయ్యారు. ఇవి మీరు వైద్య రంగంలో ఇచ్చిన ఉద్యోగాలు. ఇక చెప్పండి మీరు ఆధారాలు ఏమన్నా ఉంటాయి?
రైట్, శ్రీధర్ రెడ్డి గారు.
మేడం గారికి temporary recruitment, full time recruitment కి తేడా తెలియదండి. బహుశా అందుకోసమే ఆవిడ అలా మాట్లాడుతా ఉంది. ఆ నోటిఫికేషనే క్లియర్ గా చెప్తా ఉండింది ఏంటంటే కరోనా పీరియడ్ కోసం అని చెప్పి ఆ 2700 మందిని డ్రైవ్ కింద తీసుకున్నారు. మేడం గారు మాట్లాడుతూ కియా వెళ్ళిపోయింది అన్నారు. బహుశా మేడం గారికి
సార్, కరోనాకు ముందే వాళ్ళని అపాయింట్ చేశారు. అప్పటికి కరోనా రాలా. chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో అపాయింట్ చేసిన పోస్టులు కరోనా కోసం తీసుకోలేదండి. కరోనా టైంలో ఎవరు వస్తారు సార్ ప్రాణాలకు తెగించి సేవ చేయడానికి? అప్పటి నుంచి పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి కంటిన్యూ చేశారు.
మేడం మేడం మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా,
మీరు ఇళ్లలోంచి, మనం ఇళ్లలోంచే బయటికి రాలేదు.
రైట్
ఊరికే
ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రం కింద chandrababu గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అపాయింట్ చేసిన పోస్టులు, డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ మీకు ఇవ్వమంటారా
రైట్ రజనీ గారు మీ దగ్గరికి మళ్ళీ వస్తాను, మీరు ఆన్సర్ ఇద్దరు, మీరు ఆన్సర్ ఇద్దరు రజనీ గారు, please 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 let Sridhar Reddy గారు complete.
మీరు ఊరికే నోరుంది కదా అని మాట్లాడితే చెల్లదండి.
Yeah yeah yeah
అవి పార్ట్ టైం రిక్రూట్మెంట్లు. ఆ పార్ట్ టైం రిక్రూట్మెంట్లకి మళ్ళీ తర్వాత ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తూ వాళ్ళకి వెయిటేజ్ కూడా ఇచ్చి రిక్రూట్ చేశారు. మేడం గారికి తెలియకపోతే సెపరేట్ టైం ఇవ్వండి, నేను హెల్త్ డిపార్ట్మెంట్లో 53,000 ఎప్పుడెప్పుడు రిక్రూట్ చేశామని జియో నంబర్లు ఏ హాస్పిటల్లో ఎక్కడెక్కడ రిక్రూట్ చేశామని చెప్పి క్లియర్గా ఇస్తాను.
yeah
ఊరికే వాదించడానికి కాదండి. ఓకే, నోరుంది కదా అని ఏది మాట పడితే అది
right.
సార్? నేను కూడా హైకోర్టులో ఉండే కేసులు మీకు ఇస్తాం, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
మాట్లాడటానికి కాదు. తర్వాత కియా వెళ్ళిపోయిందని చెప్తా ఉన్నారు. అసలు
రజనీ గారు ప్లీజ్, రజనీ గారు ప్లీజ్.
కియా వెళ్ళిపోయిందా ఉందా అనేది అనంతపూర్ జిల్లా వాసులు కానీ, లేకపోతే నిన్నో మొన్న chandrababu నాయుడు గారి భార్య అటు వెళ్తూ సెల్ఫీ కూడా తీసి పెట్టారు. బహుశా మీరు చూపించట్లేదేమో లేకపోతే చూడట్లేదేమో. సో ఊరికే ఏది పడితే అది వాగేస్తే ప్రజలు నమ్ముతారు. మనం ఒక 10 మంది వెళ్ళి ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే దాన్ని నిజం అనుకుంటారు. కానీ బెనిఫిషరీస్ అంటే రియల్ టైమ్ గా ఎవరైతే దాని వలన ప్రతిఫలం పొందుతారో వాళ్ళే నిజంగా న్యాయ నిర్ణేతలు.
ఎస్.
ఇప్పుడు నేను మీరు ఇందాక జర్నలిస్టుల గురించి, హౌసింగ్ సైట్ల గురించి చెప్పారు. హౌసింగ్ సైట్ల గురించి ఆల్రెడీ chandrababu నాయుడు గారి హయాంలో జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాము అని చెప్పి ఏవో డిపాజిట్లు అవి చేసి ఏదో కాలనీ పేరు కూడా ఏదో మొత్తానికి ఇష్యూ ఉంది, దాని పెండింగ్ ఇష్యూనే బ్రాడ్ ఫార్వర్డ్ ఉంది కానీ ముందుకు రాలేదు. తర్వాత జగనన్న హౌసింగ్ కాలనీలో జర్నలిస్టులకి భార్యల పేరు మీద ఇల్లులు రాలేదా? మీరు చెప్పండి, చూపించమంటారా ఎంతమందికి వచ్చిందో?
ఎంతమంది కాదండి, మీరు ఇప్పుడు జర్నలిస్టుల నుంచి మీకు అభ్యర్థనలు ఎన్ని వచ్చినాయి
నాకు తెలియదండి
సార్ నేను అదే చెప్తుంది. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒక వైఫ్కి వస్తుంది కానీ ఒక ఫ్యామిలీకి ఒకటి వస్తుంది కానీ ఇద్దరికి రాదు కదా.
సార్?
సార్.
ఒకటి
గుంపులో గోవిందలా ఇవ్వడం కాదు సార్, ప్రత్యేకంగా జర్నలిస్టులకి ఏమి ఇచ్చారని అడుగుతున్నారు ఆయన.
సార్ ఓకే సార్, సార్ అంత ఆశ కూడా జర్నలిస్టులకు లేదండి.
జర్నలిస్టులకే ఇదేంటమ్మా నువ్వు, అమ్మా మీరు మాట్లాడేదానికి కొద్దిగా అర్థం ఉండాలి.
కాదు శ్రీధర్ రెడ్డి గారు, అంత ఆశ కూడా జర్నలిస్టులకు లేదు సార్.
ఒక కుటుంబానికి ఒక బెనిఫిట్, ఒక స్కీమ్ ఒకసారి బెనిఫిట్ అవుతుంది.
జర్నలిస్టులు రైట్ రైట్ సార్,
వైఫ్ అండ్ husband ఇద్దరు వేరు వేరుగా ఉంటే ఇద్దరికి చెరొక ఇళ్ల స్థలం ఇవ్వరు.
ఎందుకు ఇస్తారు సార్ అట్లా? అంత ఆశలు కూడా లేవు, అదే చెప్తున్నాను సార్.
కొంచెం లాయర్ అనుకుంటా మీరు, కొంచెం లా తెలుసుకోండి, స్కీమ్ బెనిఫిషరీ తెలుసుకోండి.
కాదు సార్ శ్రీధర్ రెడ్డి గారు,
హౌసింగ్ స్కీమ్ ఏదైతే ఉంటుందో బెనిఫిషరీ ఉంటాడో వాడికి కుటుంబానికి ఒకటే అంటారు.
కాదు సార్, ఇప్పుడు మీరు అప్లికేషన్స్ తీసుకున్న మాట వాస్తవం కాదా? తీసుకున్న అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి, వాళ్ళకి ఇచ్చారా లేదా అన్నది నేను అడిగేది.
తీసుకో
మీరు ఇచ్చిన గురించి చెప్తున్నారు, ఇచ్చిన సంతోషం కాదనట్లేదు, కానీ మీరు అప్లికేషన్స్ తీసుకున్న వాటిని తీసుకున్న దాంట్లో మొగుడు పెళ్ళాలంటే మీన్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఒక ఫ్యామిలీకి రెండు ఏ ప్రభుత్వం కూడా కోరుకోదు, ఏ ప్రభుత్వం కూడా ఇస్తుందని అనుకోరు. బీయింగ్ ఏ జర్నలిస్టులు మాకు fourth estate of our country, మాకున్న రెస్పాన్సిబిలిటీలో మేమంత స్వార్థంగా అసలు ఆలోచించే స్థాయిలో లేమని కూడా మేము అనుకుంటున్నాం. రైట్
సార్, ఈ రోజున జర్నలిస్టులు ఎంత నిస్వార్థంగా పనిచేస్తున్నారు, ఎంత స్వార్థంగా పనిచేస్తున్నారు అనేది ప్రతి ఛానల్ కి, ప్రతి ప్రేక్షకుడికి, ప్రతి పౌరుడికి తెలుసు. సో మీరు నిస్వార్థంగా పనిచేస్తున్నాం, అత్యంత
అవును, సాక్ష్యం ఉంది సార్,
సార్, మేము కాదు సార్, మిగతా వాళ్ళతో మమ్మల్ని కంపేర్ చేయొద్దు, మిగతా ఛానల్స్తో
పేదలం అని చెప్పాల్సిన పని లేదు. ఓకే,
సాక్ష్యం ఉంది సార్ నిజంగానే.
మమ్మల్ని కంపేర్ చేయొద్దు, మిగతా వాళ్ళతో మమ్మల్ని కంపేర్ చేయొద్దు. మేము ఎవరి మీద
సో నేను అదే చెబుతున్నానండి,
ఆధారపడట్లా, మా వెనక ఎవరు బ్యాక్ బోన్ లేరు, మా వెనక ఏ పార్టీ కూడా నిధులిచ్చి మా ఛానల్ని నడిపించట్లేదు.
నేను అదే చెబుతున్నా. ప్రజలకి
To be frankly saying with accounts details మీకు కావాలంటే పంపిస్తాం, కానీ మాకు ఎటువంటి సపోర్టు ఏ పార్టీ
గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తడుముకోవటం దేనికండి? నేనేమన్నా అన్నానా? నేను అనలేదు కదా మీ ఛానల్కి డబ్బులు ఇచ్చి నడుపుతున్నారని అన్నానా
కూడా మాకు అఫీషియల్గా ఎటువంటి సపోర్ట్ లేదు till now, from the beginning till now.
Sir?
So మేము నేను చెప్తున్నా, మిగతా వాళ్ళతో మమ్మల్ని కంపేర్ చేయొద్దు సార్.
నేను ఆ మాట అన్నానా? ఎందుకు భుజాలు తడుముకుంటారు? భుజాలు తడుముకోవాల్సిన పని లేదు కదా, భుజాలు తడుముకోవాల్సిన పని లేదు కదా.
మీరు మా ఛానల్ డిబేట్లో ఉన్నారు, శ్రీధర్ రెడ్డి గారు. Yeah please.
మీరు నిస్వార్థంగా నిజాయితీతో నడుపుతున్నారని చెప్పి అందరూ అనుకుంటున్నారు కదా, అది నిజమే కదా.
Yes yes yes
so దాని గురించే నేను చెప్తా ఉండేది. సో ఎవరైతే ఖచ్చితంగా అర్హులు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరికీ ప్రభుత్వం న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది, ఖచ్చితంగా చేస్తాం, అందులో డౌట్ లేదు. కాకపోతే ముందు వెనక.
yes okay.
okay, ఎప్పుడు తీసుకున్నామండి జర్నలిస్టుల దగ్గర?
అంటే ఇంకా నెక్స్ట్ టర్మ్ అయినా మీరు వస్తే గనక, నెక్స్ట్ టర్మ్ అన్నా మీరు వస్తే గనక ఫస్ట్ 1 ఇయర్లో లేదా ఫస్ట్ పీరియడ్లో, ఫస్ట్ ప్రైమ్ టైం పీరియడ్లో మొదటి సంతకం అని మేము అనలే, కానీ ప్రజలే ముఖ్యం మీకు.
ఎప్పుడు ఖచ్చితంగా చేస్తారండి, ఖచ్చితంగా చేస్తారు.
ఎస్ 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 మా
వద్దులేండి, అంత శ్రమ ఎందుకులేండి,
ఈ
రిక్వెస్ట్ అంతే, మా రిక్వెస్ట్ అంతే అది.
అంత శ్రమ ఎందుకులేండి ఆయనకి, మేము చేసి
మధ్య కొంతమంది జర్నలిస్టులు ఇలాగా మాట్లాడితే ఆ
రైట్, నెక్స్ట్ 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 గురించి
పెడతాంలేండి పాపం.
గ్రూప్ లో నేను ఎవరెవరికి ఎలా ఇళ్ల స్థలాలు వచ్చినాయి అని చెప్పి ఒక డీటెయిల్స్ పెట్టాను.
చెప్పండి. ఎస్
పెట్టిన తర్వాత మొత్తం సైలెంట్ అయ్యారు.
ఓకే.
సో అదే లిస్ట్ కావాలంటే.